అది దించి మొత్తం అది తీసుకో ఫోటో.
జూలై నాలుగు రోజున మన భోగ మనోహర్ ప్రాపర్ అర్పపల్లి రెసిడెంట్ కృష్ణానగర్ జగిత్యాల అను అతను వ్యక్తి మరణించడం జరిగిందని నాకు సమాచారం రావడం జరిగింది. జీవన్ రెడ్డి గారి ప్రోత్సాహంతో నా నా ప్రోద్బలంతో అటు బాడీ ఈరోజు రావడం జరిగింది. దాని సౌదీలో ఉపాధి నిమిత్తం ఆయన సౌదీకి పోయిండు.
అంటే
అక్కడ హార్ట్ అటాక్తో రావడం మూలాన చనిపోయిండు. అక్కడ ప్రాసెస్ కొద్దిగా లేట్ కావడం వల్ల ఇన్ని రోజులు గడిచింది, పద్ పద్నాలుగు రోజులు గడిచింది.
వెళ్ళారా ఏ
కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి జీవన్ రెడ్డి గారు తీసుకెళ్లారు.
హ్మ్.
ఎన్ఆర్ఐసీలకు జీవన్ రెడ్డి గారు తీసుకెళ్ళడం జరిగింది.
హ్మ్. తి
కార్యక్రమం పేపర్స్ చెప్పడం జరిగింది.
హ్మ్.
దాంతో ఇవాళ బాడీ రావడం జరిగింది.
భోగం మనోహర్ కర్పపల్లి గ్రామం. ఆయన కృష్ణనగర్లో సాయిరామ్ నగర్లో ఉంటాడు. ఇక్కడికి వెళ్ళి సౌదీకి ఉపాధి పని కొరకని సౌదీ పోయిండు. ఆయనకు ఆటో వల్ల కొంచెం ఆటోతోని చనిపోయిండని తెలిసింది. ఈరోజు కార్యక్రమం జరిగింది. సారు జీవన్ రెడ్డి సార్తోనే అయింది. ఇది కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి సార్తోనే జరిగింది. సారు ఆల్రెడీ సార్తోనే ఇది ఏదైనా ముంగడికి జరిగింది.
అంటే హ్మ్.
పదమూడవ రోజు వచ్చింది. పదమూడు రోజు ఈ ఈ రోజు వచ్చింది అన్నట్టు పదమూడు రోజులకు.
ఏం పేరన్నా?
నా పేరు నా పేరు పప్పు రమేష్.
లర్పపల్లి గ్రామానికి చెందినటువంటి భోగ మనోహర్ వాస్తవంగా ఇక్కడ స్థానికంగా ఈ విధమైన ఉపాధి లభించలేకపోవడంతో సౌదీలో టైలరింగ్ వృత్తిపై మరి ఆయన ఆధారపడి అక్కడ ఉపాధి పొందడం జరుగుతుంది. అన్ఫార్చునేట్లీ ఈ మధ్య ఫోర్త్ జూలై ఏదైతుందో సౌదీలో హార్ట్ అటాక్తో చనిపోవటం, సంబంధిత కుటుంబ సభ్యులందరినీ శోక సముద్రంలో ముంచివేయడం జరిగింది. ఇలా కేవలం అతనిపైన ఆధారపడ్డ కుటుంబ సభ్యులు అందరూ కూడా చెప్పండి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో స్థానికంగా ఉపాధి పొందలేక గల్ఫ్ దేశాలపై ఆధారపడి, అంటే అక్కడ ప్రమాద బారిన పడే కానీ, లేక అనారోగ్యమే కానీ, లేక బల్బల్ మరణమే కానీ, అంటే చాలా కుటుంబాలు వారు ఏదైతుందో వారి కుటుంబానికి దూరం కావటం, ఆ కుటుంబం ఉన్నట్లు ఉపాధి కోల్పోయి వారు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులలో వాళ్ళకు అండగా నిలవాలనే భావన తలంపుతోనే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేనైతే నేను for the last ten years I was fighting for it. Telangana రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుండి కూడా చెప్పంటున్నాను, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో గల్ఫ్ కార్మికులు రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆకాంక్షతోని అందరూ ఉద్యమాన్ని బలోపేతం చేసింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టినట్టయితే ఆ కుటుంబాలకు అండ లభిస్తుంది, వాళ్ళకు ఆర్థికంగా సహకారం లభిస్తుంది, భవిష్యత్తులో జీవనోపాధి పొందడానికి ప్రభుత్వం తోడ్పడుతుంది. అకస్మాత్తుగా మరి మరణానికి గురైనట్టయితే ఆ కుటుంబాల ప్రభుత్వం ఆదుకునే విధంగా చర్యలు చేపడుతుంది. ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు రెండు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని అమలు చేసింది. సరే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ థర్టీ ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి భావించారు. ఐదు కాదు కదా, ఆ ఉన్న రెండు లక్షలు కూడా మాయమైపోయింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి మన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నేను I was insisted I have insisted నేను చెప్పా, నేను ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఇక్కడ అత్యధికంగా గల్ఫ్ కార్మికులు మన ఇక్కడ ఉపాధి నిమిత్తం నిరుద్యోగ యువత గల్ఫ్ ఆధారపడుతున్న కుటుంబాలకు ప్రత్యేకంగా ఒక కార్యాచరణ చేపట్టాలి, ఒక గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని పని వారికి విజ్ఞప్తి చేయడంతోనే వారు ఇప్పుడు ఈ మధ్య గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయటం, దానికి ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యూనిట్ why Vinod గారు ఏదైతున్నదో వారు అధ్యక్షుడిగా ఉండి బాధ్యత నిర్వర్తిస్తూ వారిని అధ్యక్షుడిగా, అట్లాగే సభ్యులుగా ఆది శ్రీనివాస్ గారు, దీనికి సంబంధించి ఆది శ్రీనివాస్ గారు కూడా ఏదైతుందో ప్రత్యేకమైన చొరవ తీసుకోవడం జరిగింది. ఆది శ్రీనివాస్ గారే కానీ, నేను, మేడిపల్లి సత్యం గారు, అట్లా ఎమ్మెల్యేస్ చెప్తున్నాను నేను, ఎమ్మెల్యేస్తో పాటుగా నాన్ ఎమ్మెల్యేస్ కూడా ఇప్పుడు మంద భీమిరెడ్డి గారు ఉన్నారు ఉదాహరణకు, నరేష్ రెడ్డి గారు మేడిపల్లి, ఇట్లా కొద్దిమంది మెంబర్లు కూడా పెట్టేసి ఇద్దరు గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. కుటుంబం ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయలు నగదు రూపేణా వెను వెంటనే వారికి కల్పింపచేయటం. ఇప్పుడు ఈ మనోహర్ గారు ఎవరైతే ఆకస్మిక మృతి చెందడం జరిగిందో ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి వరకు మేము before end of July immediately సాధ్యమైనంత తొందరలో ఏదైతుందో ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రభుత్వ పరంగా కల్పించడం జరుగుతుందని చెప్పి అంటున్నారు. ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నా. వారికి అండగా నిలవడానికి ఇతరత్ర కూడా ప్రభుత్వం నుండి ఏ విధమైన సాయం అందింపజేయాలన్నా నేను అందుబాటులో ఉంటా, సిద్ధంగా ఉంటానని చెప్పి మనం చేస్తున్నాను.